మన హృదయాలలో క్రీస్తును కలిగియుండవలెను.
우리 안에 그리스도를 많이 가져야 되겠습니다.
మన హృదయాలలో మనం క్రీస్తును కలిగియున్నప్పుడు అది ప్రచారం అనబడే మతపరమైన కార్యముగా బాహ్యంగా వ్యక్తపరచబడుతుంది.
그리스도를 많이 갖고 있다는 이 뜻은 신앙적 행위로는 전도라는 것으로 표현이 됩니다.
మన హృదయాలలో క్రీస్తు ఉన్నందున మనం ఇతరులకు క్రీస్తును ప్రకటించగలము.
내게 많이 갖고 있으니까 그걸 많이 베풀 수가 있거든요. 그러나 적게 갖고 있는 사람은 아무리 하라고 도움을 주고 옆에서 격려를 하고 해도 잘 되어지지가 않습니다.
మరోవైపు క్రీస్తును కలిగియుండని వారికి ఇతరుల సహాయంతో కూడా అలా చేయటం కష్టంగా ఉంటుంది.
내 안에 하나님의 것을 많이 갖고 있는가, 아니면 세상의 것을 많이 갖고 있는가, 여하에 따라서 그 사람의 행동이 달라지더라는 것입니다.
నాలో ఎక్కువగా దేవుని వస్తువులను కలిగియున్నానా, లేక ఈ లోకానికి చెందిన వాటిలో అధిక భాగాన్ని కలిగియున్నానా? దీనిని బట్టి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన మారుతుంది.
마태복음 28장 16절의 말씀 보시면서 하나님의 뜻을 많이 행할 수 있는 우리가 한번 배워보십시다.
రండి మత్తయి 28వ అధ్యాయం 16వ వచనము వద్దకు మళ్లీ దేవుని చిత్తాన్ని ఎలా గైకుని దానిని ఆచరణలో పెట్టవలెనో కనుగొందాం.
16절의 말씀.
16వ వచనాన్ని చూద్దాం.
11 제자가 갈릴리에 가서 예수의 명하시던 산에 이르러 예수를 뵈옵고 경배하나 도리어 의심하는 자도 있더라.
11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరిగాని కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడియున్నది.
예수께서 나와 일러 가라사대 하늘과 땅의 모든 권세를 내게 주셨으니 그러므로 너희는 가서 모든 족속으로 제자를 삼아 아버지와 아들과 성령의 이름으로 뭘 주라고요?
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు. ఇక్కడ ఈ వచనంలో పరిశుద్ధ గ్రంథం బాప్తిస్మము అనే పదాన్ని స్పష్టంగా నమోదు చేసెను.
예, 여기 세례라고 표현되어 있는데 원어에를 보면 침례라고 되어 있으니까 침례로 바로 원문대로 읽어보겠습니다.
రండి ఆ వచనమును మరొకసారి చదువుదాం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
아버지와 아들과 성령의 이름으로 침례라는 것을 100% 주라 되어 있습니다. 침례를 주고 내가 너희에게 분부한 모든 것을 가르치고 지키게 하라 되어 있습니다. 하나님의 가르침이 내 속에 가득한 사람들, 이런 사람들은 누구를 만나더라도 그리스도의 가르침을 어떤 장소 어떤 때를 불문하고 가르칠 수가 있습니다.
తమ హృదయాలలో దేవుని బోధనలతో నిండినవారు తాము ఎవరిని కలిసినను ఏ సమయంలోనైనా ఏ ప్రదేశంలోనైనా క్రీస్తు బోధనలను బోధించగలరు.
그것이 그 내면의 세계에서 고갈이 되고 이갈이 되어버린 사람들, 이런 사람은 아무리 전하라고 해도 전해지지가 않습니다.
మరోవైపు తమ అంతర్గత ప్రపంచంలో దేవుని బోధనలను కలిగియుండని వారి కొరకు వారు ఎంతగా ప్రకటించుటకు ప్రయత్నించినను వారు విఫలమవుతారు. మన హృదయాలలో మనం సరిగ్గా క్రీస్తును కలిగియున్నప్పుడు అది ఎంత చిన్న భాగమైనా మనం ఎవరిని కలిసినను క్రీస్తును పంచుకొనుటకు ఆతృతగా ఉంటాము.
작으나마 그리스도를 온전하게 가지게 될 때 우리는 누구를 보더라도 그리스도를 나눠주고 싶은 그런 마음을 다 가지게 될 것입니다.
ఏమైనా తమలో క్రీస్తును కలిగియుండని వారు ఇతరులతో క్రీస్తును పంచుకొనుటకు ఇష్టపడరు.
그러나 그리스도가 없는 사람에게는 나눠주고픈 마음이 생기지 않습니다.
ఇలా వ్రాయబడెను, కాబట్టి మీరు వెళ్లి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
여기에서 너희는 가서 모든 족속으로 제자를 삼아 아버지와 아들과 성령의 이름으로 침례를 주고 내가 너희에게 분부한 모든 것을 가르쳐 지키게 하라라는 이 말씀은 한마디로 요약한다면 힘써 이웃 사람들을 구제하고 또 주변의 사람들을 영원한 천국 가운데로 인도하라는 이 같은 그리스도의 이 지상의 최고의 명령입니다.
సులభంగా చెప్పాలంటే ఇది క్రీస్తు యొక్క గొప్ప ఆజ్ఞ. మీ పొరుగువారికి సహాయం చేయడానికి మరియు వారిని పరలోక రాజ్యానికి నడిపించడానికి ప్రతి ప్రయత్నం చేయండి.
그럼 이것은 그 안에 그리스도를 가진 사람만이 할 수 있습니다.
తమ హృదయాలలో క్రీస్తును కలిగియున్నవారు మాత్రమే ఈ కార్యమును చేపట్టగలరు. దేవుణ్ణి కలిగియుండని వారు, మరియొక మాటలలో దేవుణ్ణి విశ్వసించని వారు ఈ కార్యమును చేపట్టి లోకాన్ని ఎలా రక్షించగలరు?
하나님이 없는 사람들, 세상을 믿지 않는 사람들이 이와 같이 세상을 구원시킬 수 있는 이 역할을 할 수가 있겠습니까?
వారెన్నటికీ ఈ కార్యము చేయలేరు.
결코 없을 것입니다.
మనలో మనం కలిగియున్న వాటిని ఇతరులకు ఇవ్వగలిగినట్లుగానే క్రీస్తును మరియు ఆయన బోధనలను కలిగియున్నవారు ఈ లోకంతో క్రీస్తును పంచుకోగలరు మరియు వారికి ఆయన బోధనలను ప్రకటించగలరు.
무엇이든지 내 안에 있는 것을 남에게 베풀어 줄 수 있듯이 결국 그리스도가 그 안에 내재하고 역사되어 있는 사람은 그리스도를 세상 만인에게 나눠줄 수 있습니다.
불행한 사람들에게는 행복을 나눠줄 수 있고 또 미래가 없고 소망이 없는 자들에게는 미래 찬란한 희망을 줄 수 있고 지옥과 같은 삶의 고통 가운데서 괴로워하는 자들에게는 천국이 있음을 깨닫게 해서 현재 고난은 장차 다가올 그 영광과 비교가 안 된다는 그 사실을 이해시켜 줄 수가 있을 겁니다.
మనం దుఃఖంగా ఉన్నవారితో సంతోషాన్ని పంచుకోగలగాలి. భవిష్యత్తు పట్ల నిరీక్షణ లేనివారికి అద్భుతమైన ఆశను ఇవ్వగలగాలి మరియు జీవితపు వేదనతో బాధపడేవారికి పరలోక రాజ్యము ఉన్నదని మరియు ప్రస్తుత శ్రమలు బయలుపరచబడే మహిమతో పోల్చలేనంత విలువైనది కాదని తెలియజేయవలెను. తమ హృదయాలలో క్రీస్తును కలిగియున్నవారు మాత్రమే ఈ కార్యమును చేపట్టగలరు.
그리스도를 가진 사람만 할 수가 있는 일이죠.